మీరు ఇక్కడ పెట్టేటప్పుడు చూడండి, నెక్ వెడల్పు ఒకసారి చెక్ చేసుకోండి. రెండు ముప్పావు, ఇదిగోండి రెండు ముప్పావు దగ్గరికి రావాలి, మళ్ళీ ఎక్కువ హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఇవాల్టి వీడియోలో మీకు నేను నిన్న ఒక బ్లౌజ్ కటింగ్ అనేది మీకు షేర్ చేశాను కదా, దానికి సంబంధించినటువంటి బక్రం వీడియో మీకు షేర్ చేస్తున్నాను. అంటే అసలు బోటిక్ స్టైల్లో బక్రం అనేది మనం ఎలా కటింగ్ చేసుకొని బ్లౌజ్కి అటాచ్ చేసుకోవాలి. దానికంటే ముందు ఇదిగోండి కటింగ్ వీడియో మీకు షేర్ చేశాను. మీరు ఎవరైనా చూడని వారు ఉంటే ఈ కటింగ్ వీడియో చూసిన తర్వాత మీరు బ్లౌజ్ కట్ చేసుకొని చక్కగా ఈ బక్రం అనేది ఇలా కటింగ్ చేసుకొని ఫినిషింగ్ మీరు స్టిచ్ చేసుకున్నట్లయితే మీకు బోటిక్ స్టైల్లో బ్లౌజ్ అనేది ఉంటుంది. దీనికోసం ఇదిగోండి నేను ఇక్కడ బక్రం క్లాత్ బక్రం తీసుకున్నాను. ఇది పేపర్ లాగా ఉంటుంది, మీకు టైలరింగ్ చేసే వాళ్ళకి తెలుసు బక్రం ఇలా ఉంటుందని. వీటిలో రెండు మూడు రకాలు ఉంటుంది. ఇటువైపు ఇటువంటి బక్రం తీసుకుంటే మనకి వన్ సైడ్ గమ్ము, మరొక సైడ్ ఏమో గమ్ము లేకుండా ఉంటుందన్నమాట. ఇలా బక్రం తీసుకొని నేను నెక్ సైజును చూసుకొని ఆ సైజుని బట్టి ఇక్కడ బక్రం పీస్ అయితే తీసుకొని సెంటర్ మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా సెంటర్ మార్క్ చేసుకొని మనం నెక్ అయితే ఏ షేప్ పెడుతున్నామో ఆ షేప్లో డ్రా చేసుకోవాలి. దానికంటే ముందు మనం నెక్ అనేది వెడల్పు, మనం ఆల్రెడీ బ్లౌజ్లో నెక్ వెడల్పు అనేది మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ ప్రకారమే మనం ఈ నెక్ వెడల్పు బేస్ చేసుకొని సేమ్ బక్రం కూడా అదే వెడల్పు మార్క్ చేసుకోవాలి. ముందుగా చూడండి, ఇదిగోండి ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి మనం నెక్ డీప్ ఎంత మార్క్ చేసుకున్నామో బ్లౌజ్లో అదే డీప్ మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఎనిమిదిన్నర ఇక్కడ నేను బ్యాక్ నెక్ డీప్ అనేది మార్క్ చేస్తున్నాను. మీకు బ్లౌజ్ కటింగ్ చూసిన తర్వాత ఈ వీడియో చూస్తే మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఇదిగోండి నెక్ వెడల్పు వచ్చేసి రెండు ముప్పావు. ఈ నెక్ వెడల్పు రెండు ముప్పావు బక్రం మీద ఇలాగే యాస్టీజు మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇదిగోండి నెక్ డీప్ కింద కూడా రెండు ముప్పావు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మీకు నెక్ అనేది ఎక్కువ డీప్గా వెడల్పుగా కావాలంటే ఇక్కడ మూడు అంగుళాల వరకు మార్కింగ్ చేసుకోవచ్చు, కానీ పైన మాత్రం పెంచకూడదండి. పైన మనం నెక్ వెడల్పు ఎంత పెట్టామో అంతే పెట్టాలి. ఇక్కడ కింద మనం మార్పులు డీప్ కావాలంటే మార్చుకోవచ్చు అనమాట. ఇక్కడ నుంచి ఇదిగోండి ఒకటిన్నర అంగుళం తోటి నేను ఇక్కడ మార్కింగ్ వేసుకొని ఈ షేప్లో కింద నుంచి ఇదిగోండి రౌండ్గా మీకు ఇట్లాగా షేప్ అనేది ఇలా మార్క్ చేసుకోవాలి. మనం బక్రం మీద మనం బక్రం ఏ షేప్ మార్క్ చేసుకుంటామో మనకి బ్యాక్ నెక్ షేపు అదే వస్తుందన్నమాట. ఇది స్టిచ్చింగ్ కూడా మీకు బక్రం పైన కుట్టు పడకుండా చాలా క్లాస్గా ఉంటుందండి. మీకు నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అనేది షేర్ చేస్తాను. ఓకే, తప్పకుండా మిస్ అవ్వకుండా ఈ త్రీ వీడియోస్గా నేను డివైడ్ చేసి షేర్ చేస్తున్నాను. ఒకటి కటింగ్ వీడియో, నెక్స్ట్ మీకు బక్రం ఎలాగ అసలు బక్రం బేసిక్గా ఎలాగ కటింగ్ చేసుకొని మీరు క్లాత్ పైన ఎలాగ అంటించుకోవాలి, నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో. ఇంత క్లియర్గా మీకు మూడు వీడియోస్ లాగా వేయాల్సిన అవసరం లేదు, కానీ ఒకే వీడియోలో మీకు వీడియో లెంత్ అవుతుంది, అదేవిధంగా ప్రాసెస్ అనేది మీకు క్లియర్గా అర్థం కాదు అని నేను మూడు పార్ట్స్గా వేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు ఇదిగోండి బక్రం ఈ షేప్లో కట్ చేసుకున్నాక ఎక్స్ట్రా అనేది ఒక వన్ ఇంచ్ అనేది ఉంచుకొని ఈ విధంగా మనం మార్క్ చేసుకొని పెట్టేసుకొని రెడీ చేసుకోవాలి. ఇది ఎందుకు అంటే మనం హెమ్మింగ్ కోసం అనమాట. ఓకే, ఈ మార్కింగ్స్ మీద మనం ఈ విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకే, మీకు క్లియర్గా ఉండాలి వీడియోస్, మీకు అర్థం అవ్వాలి. మనం మన ఛానల్ బిగినర్సే కాకు కాకుండా ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు కూడా మంచిగా అర్థం అవ్వాలని నేను ఈ విధంగా స్లోగా మీకు ఒకటి రెండు మూడు పార్ట్స్గా బ్లౌజ్ అనేది షేర్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఇదిగోండి ఈ విధంగా మనం అదే మార్కింగ్స్ మీద బక్రం అనేది కట్ చేసేసుకోవాలి. ఇది మనం మళ్ళీ క్లాత్ పైన ఐరన్ చేసుకొని హెమ్మింగ్ చేసుకోవడానికి అనమాట. ఓకే, మీకు అసలు వీడియోస్ అర్థమవుతున్నాయా లేదా, యూజ్ అవుతున్నాయా లేదా అనేది నాకు తప్పకుండా కమెంట్ చేయండి. అదేవిధంగా మన వీడియోస్ ఏ ప్లేసెస్ నుంచి చూస్తున్నారు అనేది కూడా నాకు కింద కమెంట్ చేయండి, నాకు అర్థమవుతుంది. ఓకే, ఇప్పుడు మనం బ్యాక్ నెక్ కట్ చేసుకున్నాం కదా, same as it is front కూడా. బ్యాక్ బక్రం వేసుకున్నప్పుడు మన ఫ్రంట్ కూడా బక్రం వేసేసుకోవాలండి, అప్పుడు బాగుంటుంది కంటిన్యూషన్గా. అంటే మనకి బ్యాక్ ఏ షేప్లో అయితే మనం పెట్టుకున్నామో నెక్, ఫ్రంట్ కూడా అదే షేప్లో. ఇది ఓన్లీ బోటిక్స్లో వాడే టిప్సే అనమాట. బోటిక్స్లో వాళ్ళు ఇప్పుడు ఇంట్లో స్టిచ్ చేసే వాళ్ళకి బోటిక్లో స్టిచ్ చేసే వాళ్ళకి ఉన్న డిఫరెన్సే ఇదనమాట. వాళ్ళు ఫినిషింగ్ అనేది బ్యాక్ ఫ్రంట్ ఒకేలాగా ఇస్తారండి. అందుకోసమే కస్టమర్సు అంత లైక్ చేసి మనకి ప్రొఫెషన్గా స్టిచ్చింగ్ కావాలి అని ఎక్కువ షాప్స్లో కానీ బోటిక్స్లో కానీ ఎక్కువ మంది స్టిచ్ చేయించుకుంటారు. అదే వర్క్ మనం హౌస్లో ఇస్తే కూడా మనకి ఫినిషింగ్ అనేది సేమ్ అలాగే ఉంటుంది. ఇదిగోండి ఫ్రంట్ కూడా ఇది డబల్ ఫోల్డింగ్ వేసుకుంటే మనకి రెండు సైడ్స్ కూడా ఫ్రంట్ వస్తుంది. సేమ్ మనం ఏ నెక్ వెడల్పు అయితే బ్యాక్ కట్ చేసాము అంటే రెండు ముప్పావు వెడల్పు పెట్టాం కదా నెక్, అదే వెడల్పుతో ఇక్కడ ఫ్రంట్ కూడా అదే షేపు ఇస్తున్నాం అనమాట. నేను ఇక్కడ మీకు ఈ షేప్ చూపిస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు స్టార్ షేప్ ఇవ్వచ్చు, రకరకాలు మీకు కావాల్సిన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా మనం సేమ్ ఇదే విధంగా వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంచేసి బక్రం కట్ చేసుకున్న తర్వాత ఈ సెంటర్ అనేది ఓపెన్ చేసేసుకుంటే మనకి ఫ్రంట్ రెండు పార్ట్స్ అనేది ఇక్కడ వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగోండి ఈ విధంగా. ఓకే, దీన్ని మనం లైనింగ్ పైన ఐరన్ చేసేసుకోవాలి. ఇదిగోండి లైనింగ్ తీసుకొని మీరు గమ్ ఎటువైపు ఉంటుందో చూడండి. గమ్ ఉన్న వైపే మనం క్లాత్కి ఐరన్ చేసుకోవాలన్నమాట. అంటే గమ్ భాగం అడుగుకు వస్తుంది, గమ్ లేకుండా ఉన్న భాగం పైన ఉంటుందన్నమాట. ఈ విధంగా చూసుకొని మీరు ఇక్కడ ఈ పాయింట్ మర్చిపోవద్దు. ప్రతి చోట కూడా నెక్ అనేది మీరు మార్కింగ్ వేసుకోండి రెండు ముప్పావు. ఈ నెక్ మీరు ఎక్కువ వెడల్పుగా ఉండేస్తే మీకు బ్లౌజ్ మీదకి పడేసరికి మీకు స్టిచ్చింగ్ అనేది కొంచెం డిఫరెన్స్ వస్తుందన్నమాట. ఇలా చిన్న చిన్న పాయింట్స్ మనం కటింగే కాదండి, స్టిచ్ చేసేటప్పుడు ఇలాంటి ఐరన్ చేసే వాటికి కూడా మనం జాగ్రత్తగా ఫాలో అయితేనే మనకి ఆ బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది. ఓకే, ఒక చిన్న పావించు హాఫ్ ఇంచ్ ఏదైనా డిఫరెన్స్ ఉంటే మనం స్టిచ్చింగ్లో కవర్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ మనం ఐరన్ చేసుకునేటప్పుడు కూడా పర్ఫెక్ట్గా పెట్టేసుకుంటే టెన్షన్ లేదు. అదేవిధంగా రెండో భాగం కూడా ఫ్రంట్ రెండు పార్ట్స్ కదండి మనకి, లెఫ్ట్ రైట్, ఆ రెండు భాగాలు కూడా ఇలాగ రెండు ఐరన్ చేసేసుకొని నీట్గా రెడీ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేసి మనం ఎమ్మింగ్ కోసం కట్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఓకే, ఇలా కట్ చేసుకొని మన మధ్యలో ఒక చిన్న టక్స్ ఇచ్చేసుకోవాలి. ఎందుకంటే ఇవి షేప్ రౌండ్గా ఉన్నాయి కదండి కార్నర్స్, ఈ షేప్స్ కరెక్ట్గా తిరగాలి అంటే మనం ఇలా టక్స్ పెట్టేసుకొని ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఐరన్ చేసేసుకున్నామంటే మనకి స్టిచ్చింగ్ ఫాస్ట్ అవుతుంది. మీరు గమనించండి, నా కటింగ్ మెథడ్ కానీ మీకు ఇలాంటి టిప్స్ అన్నీ షేర్ చేసేది ఎందుకు అంటే మీకు స్టిచ్చింగ్ ఫాస్ట్ అవుతుంది. ఎక్కువ మంది ఫేస్ చేసేది ఇదే అనమాట. కటింగ్ ఫాస్ట్ ఉన్నా కానీ స్టిచ్చింగ్ కూడా స్లో అవుతుంది అని అంటున్నారు. స్లోగా కాకుండా మీకు కటింగ్ స్టిచ్చింగ్ రెండు ఫాస్ట్ జరగాలి, వర్క్ ఫినిషింగ్ బాగుండాలి. ఈ విధంగా ఐరన్ చేసేసుకున్నామంటే మనకి చక్కగా హీట్ చెక్ చేసుకోండి. మీరు మీడియం హీటే పెట్టేసుకోండి. ఒకసారి క్లాత్ అనేది మీరు హీట్ అనేది మళ్ళీ హీట్ ఎక్కువైతే కూడా మనకి ఇక్కడ అంటుకుపోతుంది, చెక్ చేసుకోండి. ఈ విధంగా మీరు అన్నీ బ్యాక్ ఫ్రంట్ ఫ్రంట్ రెండు పార్ట్స్ ఉన్నాయి కదా, ఆ విధంగా మీరు ఇదే మెథడ్లో ఫోల్డింగ్ మీరు స్టిచ్చింగ్కి ముందు ఇదే ఏమంటే మనం స్టిచ్ చేసే ముందుగానే చక్కగా ఇలాగ బక్రం ఐరన్ చేసేసుకొని మీరు ఇలాగ ఫోల్డింగ్ చేసుకొని ఐరన్ చేసేసుకున్నారంటే మీరు మళ్ళీ వెంటనే స్టిచ్చింగ్ స్టార్ట్ చేయండి, మీకు స్టిచ్చింగ్ ఈజీ అవుతుందన్నమాట. మనకి ఒక పావు గంట పట్టే blouse minimum thirty minutes thirty five మినిట్స్లోనే మీకు బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇది ఇంకా పైపింగ్స్ కాదు కాబట్టి యాజ్ it is మనం ఇదే కదా, ఈ దీన్ని మనం బ్లౌజ్ పైన పెట్టేసి రివర్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇదే విధంగా బ్యాక్ పార్ట్ మనకి లైనింగ్ అనేది సరిపోలేదు కదండి బ్యాక్ పార్ట్కి, ఇట్లాగా మనకి పెద్ద పీస్ పడుతుంది కాబట్టి మీరు ఈ కలర్ మ్యాచింగ్ది లైనింగ్ పీస్ మీద ఇలాగా పెట్టేసుకోండి. నార్మల్గా బ్లౌజ్లో వచ్చేదైతే ఇంత ముక్కు ఉండదు మనకి ఇలాగ బక్రమ్స్ అంటించేటప్పుడు కొంచెం మన దగ్గర ఇలాంటి మ్యాచింగ్స్ క్లాత్ ఉంటాయి కదా, ఇది చూసి పెట్టుకొని మనం ఈ విధంగా అనేది మనం అంటించుకోవాలి ఐరన్ తోటి. చూడండి నెక్ అనేది గమనించుకొని మీరు ఇలాగా చెక్ చేసుకొని ఐరన్ చేయండి. ఓకే, మీకు పదే పదే చెప్తున్నాను అనుకోకుండా మీకు ప్రతిదీ కూడా వివరంగా క్లియర్గా అర్థం అవ్వాలి వీడియోస్ అని నేను ఆ ఇంటెన్షన్ తోటి చెప్తున్నాను. ఓకే, ఇదిగోండి ఇట్లా ఐరన్ చేసేసి చక్కగా మీరు మళ్ళీ సేమ్ ఇది కూడా అంతే అండి, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా క్లాత్ ఉంచేసుకొని మీరు ఇలా కట్ చేసి మళ్ళీ టక్స్లు పెట్టేసి ఐరన్ చేసేసుకోవడమే. ఈ దీనివల్ల నన్ను అడుగుతూ ఉన్నారు కదా అక్క ఫాస్ట్గా స్టిచ్చింగ్ ఎలా చేయాలి, ఫాస్ట్గా ఎలా మీరు బ్లౌజెస్ ఫాస్ట్గా వర్క్ చేస్తారని, ఇవే అనమాట నా టిప్స్. నేను ప్రతి వీడియోలో మీకు ఏదో ఒక టిప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇవన్నీ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి బిగినర్స్కు యూజ్ అవుతాయి, ఆల్రెడీ షాప్స్ రన్ చేసే వాళ్ళకి కూడా మీకు వర్క్ ఫాస్ట్ అవ్వాలంటే ఇలాంటి టెక్స్ టెక్నిక్స్ చాలా బాగా యూజ్ అవుతాయనే నేను వీడియోస్ చేస్తున్నాను. ఇది చాలా టైం పడతాయండి. ఇప్పుడు నార్మల్ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవడము అంటే కటింగ్ చేసేసి స్టిచ్చింగ్ చేసేసుకోవడం ఫాస్టే అవుతుంది. కానీ ఇంత క్లియర్గా చెప్తూ వీడియోస్ తీయడం అంటే మళ్ళీ మనకి డబుల్ టైం పడుతుందన్నమాట. అయినా కూడా మనం సబ్స్క్రైబర్స్కి మంచిగా అర్థం అవ్వాలనే ఇంటెన్షన్ తోటి నేను ఇంత క్లియర్గా ప్రతిదీ కూడా మీకు బిట్టు బిట్టు అర్థమయ్యేటట్టే నేను వీడియోస్ చేస్తున్నాను. గమనించండి, మీరు గమనించి వీడియోస్ చూసి యూస్ చేసుకోండి. ఓకే, ఇదిగోండి ఇప్పుడు మనకి బ్యాకు ఫ్రంట్ బక్రం అయితే అంటించేసుకున్నాం. మీకు ఆల్రెడీ కటింగ్ వీడియో షేర్ చేశాను, మీరు ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి ఒక్కసారి కటింగ్ వీడియో చూడండి, చాలా క్లియర్గా అర్థమవుతుంది బోటిక్ స్టైల్లో. ఇలాంటి టిప్స్ తోటి మీకు మళ్ళీ ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నచ్చుంటే తప్పకుండా like, share and subscribe our channel. Thanks for watching my video. Bye friends.